ఆ దీక్ష నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడిగాను నేను, అయ్యా మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయండి అని. చేయలేదు. ఇక్కడ పెరిక కుల కార్పొరేషన్ సాధన సమితి వైస్ చైర్మన్ మునిందర్ ఆధ్వర్యంలో, ఇక్కడ వారి టీం ఆధ్వర్యంలో ఆ దీక్ష జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ పెరికల ఆలోచనని, పెరికల సంక్షేమాన్ని గుర్తించి పెరికలు రాజకీయంగా ఎదగాలి, సంక్షేమ పరంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, పెరిక పేద విద్యార్థులకి మేము అండగా ఉంటాము, పెరికలలో ఉండే పేదలు వ్యాపారం చేసుకోవడానికి సబ్సిడీలు ఇవ్వాలి, పెరిక విద్యార్థులు విదేశీ విద్యను అనుభవించాలంటే, చదవాలంటే ఒక సబ్సిడీ రుణం కావాలి, వాళ్ళ సంక్షేమం చూసుకోవడానికి అధికార యంత్రాంగం ఉండాలని మేనిఫెస్టోలో పెరిక కుల పురగిరి క్షత్రియ కార్పొరేషన్ పెట్టింది. 100 రోజుల్లోపు మన కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. కాబట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న పెరిక కులస్తులందరూ ఇటు పక్క కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి మనకి రాజేందర్ రావు గారిని, అటు పక్క పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి వంశీ గారిని, అటు పక్క మనకి నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకి పెరిక కులస్తులందరూ కూడా ముక్త కంఠంగా ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. జై కాంగ్రెస్! వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.